అందరికీ అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వచ్చేసి పత్తి చేనుకైతే మందేస్తున్నాము. ఇరవై ఇరవై సున్నా పదమూడు ప్లస్ యూరియా కలిపి అయితే వేస్తున్నాము. ఆ పొద్దుగాలనే వచ్చినాము అంటే ఇప్పుడు వచ్చి ఎయిట్ థర్టీ అవుతుంది టైము. ఇవాళ ఎట్లయినా కంప్లీట్ చేయాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది. చేను కూడా వెనకకు వేసినాం. మళ్ళీ అది కాక అలం తీసిన వెంటనే పోస్తే బాగుండేది, కానీ అప్పుడు అత్తమ్మకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి అక్కడికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి అన్ని రోజులు వచ్చిన తర్వాత కంటిన్యూస్గా ఫిఫ్టీన్ డేస్ వర్షాలు పడ్డాయి కదా, ఆ వర్షానికి అసలు రానే రాలేదు రాలేదు. అందుకని చెప్పేసి ఇక ఇప్పుడైతే వచ్చినాము. ఒక రెండు మూడు రోజుల నుంచి ఇక కొంచెం పదును తక్కువైంది, ఇక వేస్తానికి వీలుగా ఉంటుంది అని చెప్పేసి వచ్చినాము. ముందైతే ఈ బస్తాలు ట్రాక్టర్లో తోలుకొని వచ్చినాము. ఇవి మిక్స్ చేయాలి మొత్తం. ఇలా పారతోనైతే ఇట్లా కలుపుకుంటే urea twenty twenty zero thirteen అయితే మంచిగా కలుస్తుంది. చూడండి, చేనుకు మందేసినాడు మాత్రం మస్తు ఆశ అనిపిస్తుంది. ఇక బస్తాలు వేసుకోవాలి, కలపాలి, మళ్ళా ఎత్తి మళ్ళా బండి మీద పెట్టాలి, ఇట్లుంటుంది. ఇక వేయడానికైతే ట్రాక్టర్ మీద కూర్చొని వేస్తాంలే, కానీ అవి కూడా ఎత్తేసి ఎత్తేసి నడుములు కూడా గుంజుతాయి ట్రాక్టర్ ఎత్తేస్తే. ఇక చూడుర్రి, ఇంకా మిక్సింగ్ అయితే అవుతున్నది. ఇవాళనైతే తొందరగా కంప్లీట్ చేయాలని చెప్పేసి ఎవరైనా వస్తారేమో అని చూస్తే ఇక నాన్ననైతే తీసుకొని వచ్చిన. ఇక నాన్న అయితే కాదని లేకనైతే వచ్చిండు. ఇక చూడుర్రి, బుర్రలు అయితే సెట్ చేస్తుండు మా ఆయన. ఇట్లుంటుంది పత్తి చేను గుంటక అన్నట్టు. ఈ గుంటకతోనే అప్పుడప్పుడు తోలుతూ ఉంటారు. ఇంకా ఎడ్లు గిన లేని వాళ్ళైతే ఇక ఈ గుంటకనే యూజ్ చేస్తుంటారు. గుంటక అవుతుంది ప్లస్ ఇట్లా పోయవచ్చు అన్నట్టు. ఇక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. నాన్నైతే రైట్ సైడ్ కూర్చుంటుండు. ఇప్పుడు నాన్నకైతే కుడి చేయి రోకే వస్తుంది మంచిగా తీసుకోవడానికి. ఇక నాకే కొంచెం లెఫ్ట్ సైడ్ అయింది. సరే ఏం కాదులే అని చెప్పేసి, అంటే కుడి చేతి భాగం సైడ్ ఉంటే మంచిగా పోయి వస్తుంది. చూడుర్రి, ఇక అన్నీ మిక్స్ అయితే చేసుకొని ఇక బస్తాలకు ఎత్తి ఇక పైన వేసినాం. ఇక let start అన్నట్టు ఇప్పటి నుంచి స్టార్ట్. ఇక ఫుల్ ఎండ కొడుతుంది, ఇంకా ఎప్పుడు అయిపోతుందో ఏంటో మరి. చూడుర్రి, ఎండనైతే బెజార్ అనిపిస్తుంది. చేను చూస్తేనేమో చిన్నగా ఉంది, ఇక చెయ్యాలి కదా అని చెప్పేసి ఇక మళ్ళీ ఒక రెండు మూడు దమ్ముల వర్షాలు పడితే ఇక మంచిగా లేస్తుంది. కానీ ఇక చూడండి, ఈ చేనులోనైతే అసలు గుంటి గుంటికి వేప చెట్లే ఉంటాయి. ఈ నీడకైతే ఏ కొరత లేదన్నట్టు. ఇక చూడుర్రి, ఇప్పుడు స్టార్ట్ అన్నట్టు గొలుసు ఇది టైట్ చేస్తున్నారు.
ఇడుస్తారు అన్నట్టు. కొంచెం ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా పోనీయాలి, ఎందుకంటే వేర్లు అనేది కొంచెం స్ప్రెడ్ అయి ఉన్నట్టు పెద్ద మొలకలకి తెగుతాయి కాబట్టి కొంచెం మామూలుగా పోనీయాలి. అది కాక పదును కూడా ఎక్కువ ఉందని చెప్పేసి ఇక నార్మల్గానే పోనిద్దామని చెప్పేసి ఇక స్టార్ట్ చేసినాము. ఇక అల్లం పీకిన తర్వాత ఈ ఎన్నమ్మ దళం అయితే అసలు మొత్తం మడి సాలల్లో మస్తు ఎనుకుంది. ఈ ట్రాక్టర్తో దొక్కితేనైనా కొంచెం తక్కువ అవుద్ది అనుకున్నా. ఎత్తిపోద్దామంటే అప్పుడు కూలోళ్ళు నేను లేనప్పుడే అల్లం తీసిర్రు, అందుకని చెప్పి వీలు కాలేదు. ఇక మళ్ళీ కూడా పోసినాము. అవి అయిపోగానే మళ్ళీ వచ్చి ఇక మళ్ళీ బస్తాలు నింపుకుంటున్నాం. ఇక మళ్ళీ ఇది ట్రాక్టర్ మీద పెట్టుకొని మళ్ళీ పోతుండాలి. ఇక మేము అన్నం తినేసరికి వచ్చి త్రీ అయింది ఆల్మోస్ట్. త్రీ వరకు ఫుడ్ తినకుండా పోసినాము. ఇక అది కాక కొంచెం ఇక మందు కూడా సరిపోలేకపోతే ఈవినింగ్ దాకా అవుతుండే. ఇంకా మళ్ళా యూరియా బస్తాలు దొరకట్లేవు అని చెప్పి ఇక వానికి దాన్ని అయితే పోస్ట్పోన్ చేసినాం, నెక్స్ట్ డే చేద్దామని చెప్పేసి. ఈ లోపు అయితే చేనులో ఆడాడ పత్తి మొలకలు మునిగినాయి తీయమని చెప్తే నేను తీస్తున్నా. ఇది కంది చేను కంది తీసినాము. కంది చేను చాలా వెనక పెట్టినాము చూడుర్రి. ఇప్పుడు మొలిచినాయి మంచిగానే మొన్నటి వర్షానికి కానీ అవి కంది చేనులను అయితే గుంటక తోలడం అయితే స్టార్ట్ చేసిండు మా ఆయన. ఇంకా ఈవినింగ్ దాకా ఫుల్ హార్డ్ వర్క్ అయింది. నేను చూడండి ఎలా అలసిపోయాను. ఇప్పుడైతే ఇక ఈవినింగ్లో ఎడ్లను కూడా తోలుకొని పోవాలి కాబట్టి ఇక ట్రాక్టర్ మీద పోతుంటే ఈ ఎడ్లను అయితే ముందుగా తోలినాము. అవి వెళ్తూ ఉంటే మేము వెనకాల తోలుకుంటూ పోయినాము. ఇక అట్లా అయింది ఫ్రెండ్స్. ఇవాళ డే మొత్తం ఫుల్ హార్డ్ వర్క్, అసలు చాలా చాలా అలసిపోయినాము. అది కాక అన్నం తిన్న అన్నం కూడా సరిపోలేదు, కోతి మొత్తం తినేసింది. Okay friends.